హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇవాల్టి వీడియో ఏంటంటే ఒక్కసారి ఇలా చూడండి మీరే. D-Mart అండి. ఇవాళ సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర చాలా బోరు కొడు బోరుగా ఉందనేసి ఇక బయటికి ఎందుకో ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగో ఇంట్లో సరుకులు కూడా లేవు కదా అనేసి మా వారు మేము అందరం కలిసేసి D-Martకి వెళ్ళామండి. ఇక వీడియోలో ఇక్కడ చూసారా, ఇంకా D-Mart అనేసరికి ఫస్ట్ సరుకులు ఎక్కడికి వెళ్ళాయో కానీ మా పిల్లలు మేము మొత్తం బొమ్మల షాపింగ్ మాల్ చేసేసామండి. ఇక్కడ టెడ్డీ బేర్ ఎలా ఉందో ఒక్క చిన్న కామెంట్ చెప్పండి.
చూడు అది ఏ వన్ నైన్ నైన్ అంట. అవతల అవతల.
అంత ఆడుకుంటానే ఉంటావా? చూపిరా పోయి నాకు లడ్డు. అది
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇదంతా బాగుంది కదా. మా పెద్దోడైతే పోయినాళ్ళ నుంచి వచ్చేంత వరకు ఇది విడిచిపెట్టకుండా ఒకటే ఒకటే ప్లే చేస్తూనే ఉన్నాడు. ఇక నేను అక్కడ వీడియో తీస్తున్నాననేసి పక్కకి వెళ్ళిపోతున్నాడు ప్లే చేయకుండా. వాళ్ళతో పాటు మా బావ ఒక్కసారి చూడండి, అక్కడే తీసుకొని బాల్తో ఆడుకుంటూనే ఉన్నాడు. పిల్లలతో సరిగిత మనం కూడా ఆడుకుంటే ఎంత హ్యాపీగా ఉంటాం కదండి. చాలా హ్యాపీగా ఉందండి. ఇది చూడండి, ఇంకా మా వారైతే ఏవో తీసుకున్నాలనేసి మొత్తం రౌండ్లు వేస్తూనే ఉన్నాడు.
అది లేదా?
ఇక్కడైతే ఇవి పూల కుండీలంట. వీటిని తీసుకొని మా వారు ఇలా తగిలించుకోవాలి, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి మా చిన్న మా పెద్దోడు మా చిన్నోడు చూడండి అన్నీ కింద పడేస్తూనే ఉన్నారు. ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు.
హేమంత్ నీట్గా హేమంత్.
నేను వీడియో తీస్తుంటే పక్కన అవతల ఒక అన్న అదే పనిగా చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ అనేసి నాకు చాలా నవ్వు వస్తుంది. మా వాళ్ళ అల్లరి చూసారా, ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేశామో అండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది.
అలాగే ఇక్కడ షర్ట్లు చూద్దాం ఎలా ఉన్నాయో అనేసి చూస్తున్నా. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఏమంటే మా పిల్లలకి ఇద్దరికి సేమ్ తీసుకుంటా కాబట్టి సైజులు దొరకలేదు, అందుకోసం తీసుకోకుండా వచ్చేసామండి. ఇంకా ఇక్కడైతే ఏదో డ్రెస్ చూస్తున్నా, అలా బాగా నచ్చిందనేసి చూస్తూ ఉన్నా. మా వాడైతే అమ్మ చాలా బాగుంది డ్రెస్సు ఒకసారి చూడు అనేసి వీడియో తీస్తూ ఉన్నాడు. నేను అలా డ్రెస్సులు చూస్తూ ఉంటే తను వీడియో తీస్తూ ఉన్నాడండి. చివరికి నాకు ఏది నచ్చలేదు. నా చేతిలో ఏది ఉందో అదే నాకు నచ్చిందండి. ఈ డ్రెస్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే లిఫ్ట్లోకి వెళ్ళి లిఫ్ట్లో కూడా మా వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. ఒకసారి చూడండి. ఇంకా వీడియోలో అందరం పడటం లేదనేసి నా దగ్గర నుంచి మా బావ సెల్ తీసుకొని అందరినీ వీడియో అలా తీశాడండి. హాయ్. లిఫ్ట్లో మేం కాక ఇంకా వేరే వాళ్ళే ఉన్నారు. మీ ఫ్యామిలీ చాలా బాగా ఉంది అనేసి అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూశారా, మా వాడు బొమ్మలు కొనివ్వలేదనేసి మేము చాలా అలిగినాడు, మాతో మాట్లాడడంట అనేసి ఏడుస్తూ ఉన్నాడండి. ఇంకా మా షాపింగ్ అయిపోయింది. ఇక్కడ బిల్ కౌంటర్ దగ్గర బిల్ వేపిస్తున్నాం. ఇక్కడ కూడా మా పిల్లలు ఇది నాది ఇది నాది అనేసి కొట్లాడుతూనే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, అలానే సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా షాపింగ్ అయిపోయింది. ఇక్కడ ఇంకా ఇంటికి వచ్చేసాం. మా వాడు చూడు, అమ్మ ఏం చేస్తున్నావు అనేసి లోపలికే వీడియో తీసుకొని వచ్చేసి మొత్తం నేను చూపిస్తానమ్మా, నువ్వు తీసి పెడుతున్నావు కదా అన్నీ నేను చూపిస్తాను అనేసి ఇక్కడ చూడు అన్నీ చూపిస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా సరుకులు అయితే ఇవేనండి. ఇంకా ఇందులో మేము వంటకు వాడుకునేటి సగం ఉంటే మా పిల్లలు తినేటివే సగం ఉన్నాయండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఇంకేం ఆలోచిస్తున్నారండి? మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye bye. Hello hello, ఒక్క నిమిషం, అలా అప్పుడే వెళ్ళిపోకండి, ఇంకా వీడియో ఉంది. మా వాడు చూపిస్తాడంట. వాడి బిస్కెట్లు చాక్లెట్లు అన్నీ నేను చూపించాలంట. ఒక్కసారి వీడియో చూసేసి వెళ్ళండి.
ఇక్కడ మా చిన్నోని ఆనందం చూసావా? అన్ని చాక్లెట్లు బిస్కెట్లు ఎక్కడెక్కడ పెడతాననేసి ముందే వాడే మొత్తం పక్కకు పెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. ఒకసారి మీరు మీ ఇంట్లో మీ చిన్నపిల్లలు ఉంటే ఇలానే అల్లరి చేస్తారా? నాకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చిన్నోని చేతిలో చూసారా చాక్లెట్లు? అవి ఉంటే చాలండి వానికి, ఇంకా ఏమీ వద్దు. Okay, bye bye friends.